Khammam లో వేలాది ఎకరాలు ముంచి రెండు లక్షల మంది గిరిజనులను ముంచి ఆంధ్రాకు నీళ్లు తీసుకుపోయే project Dummugudem tail pond, Polavaram project. దాని మీద మేము యుద్ధం చేసినాం ఆ రోజు. నేను ఇదే జిల్లా భద్రాచలం వచ్చి సభ పెట్టినాం. కేంద్ర మంత్రి శిబు సోరెన్ కూడా నాతో వచ్చినాడు. మనం మాట్లాడుతుంటే, పోరాటం చేస్తూ ఉంటే కంటి తుడుపు చర్య కింద పెట్టినటువంటి ప్రాజెక్టులు ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ నీళ్ళు ఇచ్చేటివి కావు. వాటన్నిటిని వాళ్ళే ముంచేసినారు, ఏడు మండలాలు లాక్కొని. సీలేరు పవర్ ప్రాజెక్ట్ లాగేసుకున్నారు. సరే, దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు కేంద్ర ప్రభుత్వంతో, మన రాష్ట్ర నాయకులతోని, అందరు ఇంజనీర్లతోని, టెక్నీషియన్లతో మాట్లాడి Khammam జిల్లాలో ఎట్టి పరిస్థితులలో ఇయ్యాలి, తెలంగాణ రాష్ట్రం కాబట్టి నూట అరవై కిలోమీటర్ల గోదావరి జిల్లాను ఆనుకొని పారుతున్నది కాబట్టి ఒక్క ఇంచు కూడా మిగిలవద్దు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల కంటే ధీటైన జిల్లా కావాలి, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా కావాలని చెప్పి Khammam జిల్లాకు ఆ ఖ్యాతి, ఆ పేరు రావాలి, ఇక్కడ రైతాంగం కలకలలాడాలి ఆర్థికంగా అని చెప్పి ఇరిగేషన్ కోసం ప్లాన్లు తయారు చేసినాం. ఎస్, డెఫినెట్గా చేసినాం. తాత్కాలికంగా తుమ్మల గారు అన్నట్టు ఆ నీళ్లు వచ్చేదాకా వెయిట్ చేయకుండా ఉన్న వసతిని వాడుకున్నాం. పాలేరు నుంచి ఒక పాలేరు నియోజకవర్గాన్ని కొంత ఉపశమనం చేసుకున్నాం. కొంత పంటలు పండుతా ఉన్నాయి. హెలికాప్టర్లు నేను చూసినాను, నాకు సంతోషం కలిగింది. చెరువులన్నీ కూడా నిండి ఉన్నాయి, చాలా సంతోషం. తుమ్మల గారు మంచి పని చేసినారు. పాలేరు కొంత పచ్చబడ్డది. పాలేరు బాటలోనే మొత్తం Khammam జిల్లా పచ్చపడాలి. పచ్చబడానంటే సీతారామ ప్రాజెక్టు పూర్తి కావాలి. మరి సీతారామ ప్రాజెక్టు కట్టవద్దు, కట్టనీయవద్దు అని ఇది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఐఏపీ సీఎం కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖ ఇది. ఈ లేఖ కాపీలు కూడా నేను ఇక్కడ స్థానిక విలేకరులకు ఇచ్చిపోతాను. మీరు దయచేసి Khammam జిల్లా ప్రజలు ఆలోచన చేయాలి. ఇలా చంద్రబాబు నాయుడు కూడా ఈ ఊరికి ప్రచారానికి వచ్చే ముందు సమాధానం చెప్పి రావాలి, లేదా Khammam జిల్లా ప్రజలు ఎక్కడికక్కడనే నిలదీయాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మౌనం పాటించితే మీ గొంతుకు మీరే ఉరి బిగించుకుంటారు. ఇవాళ ఈ ఊర్లో ఈ ఊర్లో నిల్చున్నాయని ఎవరైనా టీడీపీ ఆ నామా నాగేశ్వరరావు, ఇంకో ఇద్దరు కూడా నిల్చున్నారు. వీరే సత్తుపల్లిలో ఒక ఆయన నిల్చున్నాడు, వెంకట వీరే. అశ్వరావుపేటలో నాగేశ్వరరావు గారు నిలబడ్డాడు. ఈ ముగ్గురు నాయకులను ఎక్కడికక్కడ Khammam జిల్లా ప్రజలు నిలదీసి అడగాలి.
ఇవాళ ఈ సీతారామ ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు అడ్డుకున్న మాట వాస్తవమా కాదా? ఈ లెటర్ వాపస్ తీసుకుంటారా? దీన్ని విరమించుకుంటారా? ఏం ముఖం పెట్టుకొని Khammam జిల్లాలో ముగ్గురు నిలబెట్టినారు టీడీపీ నుంచి. వాళ్ళు ఏం ముఖం పెట్టుకొని అడుగుతారు, మీ Khammam జిల్లాకు గోదావరి నీళ్లు రానియము, సీతారామ ప్రాజెక్టు కానీయము, అయినా మాకు ఓటు గుద్దుండ్రి అంటారా? Khammam వాళ్ళు ఏమైనా గొర్రెలా? చైతన్యం లేదా మనకు? మీరు చెప్పాలి అక్క, మీరందరూ చెప్పాలి, మనం గొర్రెలమా? గొర్రెలమా మనం? సీతారామ ప్రాజెక్టు వ్యతిరేకించే వాళ్ళని జిల్లాలో గెలిపిస్తామా? దయచేసి ఇది ఆలోచన చేయాలి. ఎందుకంటే మీ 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 కంట్లో మీ ఏలుతోనే పొడిపిస్తా, మీకు ఉరి పెడతా, మా ముగ్గురు ఎమ్మెల్యేలను గెలిపియండి, మీకు సీతారామ ప్రాజెక్టు రానియ్యా అని అంటున్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఆయన వ్యక్తులకు ఓటేద్దామా? ఆయన మనుషులకు ఓటేద్దామా? Khammaన్ని గురితాడు బిగించుకుందామా? దయచేసి ఆలోచన చేయాలి. మనం అర్థమై కూడా అర్థం కానట్టు నటించితే, అర్థం కానట్టు మౌనం పాటించితే, అమాయకులుగా ఉంటే మన బతుకులు వ్యర్థమైపోతాయి, వచ్చే నీళ్లు రావు. ఇదే మాట నేను పదహారు సంవత్సరాల ఉద్యమం పొడుగుతా చెప్పిన. ఇవాళ Khammaనికి మీ బిడ్డగా, ఈ ఈ తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా Khammam జిల్లా ప్రజలను హెచ్చరించవలసిన బాధ్యత నా మీద ఉంది. వాస్తవాలు మీకు చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. ఎన్నికలు వస్తాయి పోతాయి, గెలుస్తాం ఓడతాం. లాస్ట్ టైం Khammam జిల్లాలో ఒకటే సీట్ గెలిచినాం, TRS గవర్నమెంట్ రాలేదా? ఇలా గ్యారంటీగా పది గెలుస్తాం, TRS గవర్నమెంట్ ఎవడు ఆపలేడు. కానీ Khammam జిల్లా ప్రజలు దయచేసి మీరు చైతన్యం చూపెట్టాలి. మన మన ప్రాజెక్టును ఆపుతామని, మనకు నీళ్లు రాకుండా చేస్తామని మాట్లాడేవాడు ఏ విధంగా లేకుండా ఓటు అడుగుతాడంటే నాకు అర్థం కాదు. ఇనేవానికి ఇజ్జత లేకపోతే కనీసం చెప్పేవానికి చెవుడు ఉంటే ఇనేవానికైనా ఇజ్జత ఉండాలని పెద్దలు చెప్పిండ్రు. ఇదేనా మరి గౌరవం? ఇదేనా మర్యాద? ఇలా Khammam యావత్తు పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలి, ఖచ్చితంగా ఆలోచన చేయాలి. మిమ్మల్ని పొడి చేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, మీ పొలాలకు నీళ్లు రానీయం, కానీ మేము ఎన్నికలు నిలబడతాం, మాకు ఓటు గుద్దుండి అంటే ఇంత అమాయకులమా మనం? ఏ విధంగా వస్తారు వీళ్ళు? నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇలా ప్రశ్నిస్తా ఉన్నా మా Khammam జిల్లా తరఫున. చంద్రబాబు నాయుడు గారు, నువ్వు Khammam జిల్లాకు ప్రచారానికి వచ్చేది ఉంటే, ఒకవేళ నువ్వు నిజాయితీ కలిగిన నాయకునివే అయితే, నీకు నీతి నిజాయితీ ఉంటే, ఈ లేఖ సీతారామ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ నువ్వు రాసిన లేఖ విరమించుకున్న తర్వాతనే నువ్వు Khammamలో అడుగు పెట్టాలే, లేకపోతే నీకు మర్యాద ఉండదని చెప్పి నేను ఈరోజు TRS పార్టీ అధ్యక్షునిగా తెలంగాణ బిడ్డగా నేను హెచ్చరిస్తా ఉన్నా.
సంక్షేమం గురించి ఏ ఊర్లో ఎవరిని అడిగినా నే నేను చెప్పేదానికంటే ఎక్కువ ప్రజలు చెప్తా ఉన్నారు. ఈరోజు కేసీఆర్ కిట్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, పేదలకందే పెన్షన్ కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర ఉన్న సదుపాయాలు కావచ్చు, అన్నీ కూడా ప్రజలే నాకంటే ఎక్కువ ఉపన్యాస రూపంలో వాళ్ళు చెప్తా ఉన్నారు. టీవీల వాళ్ళు, పేపర్ వాళ్ళు పోయి అడిగితే ఒకటే మాట ప్రజలకు నేను మనవి చేస్తా ఉన్నా, పోడు భూముల సమస్య శాశ్వతంగా పరిష్కారం కావాలి. వాళ్ళందరికీ కూడా రైతు బంధువులు అది ఇస్తూ ఉన్నాం, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, రుణమాఫీ చేస్తూ ఉన్నాం, అయినా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మీ బిడ్డగా నేను ఒకటే మాట మనవి చేస్తూ ఉన్నా, Khammam జిల్లా రైతులే కాదు, Khammam జిల్లా పోడు వ్యవసాయం చేసుకునే గిరిజన బిడ్డలే కాదు, ఈ సమస్య నాకు ఆదిలాబాద్లో కూడా ఉంది, నిజామాబాద్లో కూడా ఉంది, వరంగల్ జిల్లా, ప్రస్తుతం భూపాలపల్లి జిల్లా ములుగు ఏజెన్సీలో కూడా ఉంది. దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలి. నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా కోరినాను, ఈసారి ఎన్నికల్లో మనమే గెలవబోతా ఉన్నాం, ఇంచుమించుగా ఒక సంవత్సరం సంవత్సరంన్నర లోపు దీనికి పూర్తిగా చరమగీతం పాడి మీ సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి పోడు రైతులందరికీ కూడా నేను ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా పేద ప్రజలు ఎవరైతున్నారో ఒక మాట మీకు మనవి చేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ఇండియాలోనే స్వంత ఆర్థిక వనరుల పెరుగుదలలో పదిహేడు పాయింట్ పదిహేడు శాతం అభివృద్ధిని సాధించి నంబర్ వన్ రాష్ట్రంగా మనం ఉన్నాం. నంబర్ వన్గా చాలా చాలా విషయాలలో ఉన్నాం. ఈర్ష్యపడతా ఉన్నారు, ఆశ్చర్యపడతా ఉన్నారు, ఎట్లా సాధ్యమైంది, కేసీఆర్ వీడేమన్నా మాయగాడా మంత్రగాడా అని కూడా మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. అర్థం కాక. అది నిబద్ధత, క్రమశిక్షణ, కడుపు నోరు కట్టుకొని అవినీతిని అంతమొందించి రాత్రింబవలు కష్టపడితే సాధ్యమయ్యే పని. పదిహేడు పాయింట్ పదిహేడు శాతం కంటిన్యూగా నాలుగు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది.